రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తన దాతృత్వాన్ని చాటుకున్నారు. ఒక చిన్నారి కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతుందని జంగారెడ్డిగూడెం పట్టణంలో జరిగిన శెట్టిబలిజ సంఘీయుల కార్తీక వన సమారాధనలో మంత్రి సుభాష్ దృష్టికి వచ్చింది. దీంతో వెంటనే బాధ్యత చిన్నారితో ఆమె తల్లిదండ్రులతో ఆయన మాట్లాడారు. అంతేకాకుండా చిన్నారి ఆరోగ్య పరిస్థితిపై, కుటుంబ ఆర్థిక పరిస్థితిపై ఆరా తీశారు. అనంతరం 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ చిన్నారి కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతుందని, నెలకి 40,000 రూపాయలు వైద్యానికి ఖర్చు అవుతుందన్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన ఈ చిన్నారి వైద్యానికి సంఘీయులు ఆర్థిక సహాయం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం చిన్నారి తండ్రి శివశంకర్ మాట్లాడుతూ తన పాప 6 నెలల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందిందన్నారు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి సుభాష్ తనని పిలిపించి వైద్య ఖర్చులకు ప్రభుత్వం నుంచి 3 లక్షల రూపాయలు అందించేందుకు ఎన్ఓసి తీసుకువచ్చారన్నారు. అంతేకాకుండా 50,000 రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేశారన్నారు. ఇప్పుడు మరల 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారని, తమ కుటుంబానికి మంత్రి సుభాష్ చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేమని కృతజ్ఞతలు తెలిపాడు.
శివశంకర్ అనే వ్యక్తి ఈ కమ్యూనిటీలో పుట్టాడు. అలాగే చిన్న వయసులో అమ్మాయికి ఊహించని రీతిలో ఒక వ్యాధికి గురవటం, ఆ అమ్మాయి పాపం ఆ కిడ్నీలు రెండు పాడవటం, డయాలసిస్ వరకు వెళ్ళింది. ఇతను నెల వచ్చేటప్పటికి 40,000 అవుతా ఉంది. ఈ 20,000 కూడా నేను ఇక్కడ ఇచ్చింది కేవలం దీన్ని ఇన్స్పైర్ అయ్యి మీరు ఇతను మన సోదరుడు, మన కమ్యూనిటీ కాబట్టి చేతనైనంత సాయం మీరు చేస్తారనే నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అతనికి ఇద్దరు పిల్లలు, రెక్కాడితే డొక్కాడిని బతికే అతను కూడా. కాబట్టి దయచేసి ఇక్కడ పెద్దలు కానీ ఎవరు సాయం చేయాలనుకుంటే, మ్యాండేటరీ కాకుండా ఎవరు సాయం చేయాలనుకుంటే వాళ్ళు అంత సాయం చేస్తే నెలకు 40,000 అంటే అతను ఎలా గడుపుతున్నాడో నాకు తెలియదు, కానీ మనం సాయం చేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉందని నేను తెలియజేసుకుంటూ మరి ఆయనకి సాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
మాది జంగారెడ్డిగూడెం అండి. మేము పుట్టింది పెరిగింది రామచంద్రపురం అండి. అయితే మేము పట్టుముట్టు కోసం గత 10 సంవత్సరాల క్రితం ఇక్కడ రావడం జరిగిందండి. ఆ తర్వాత మేము ఇలా ఇబ్బందులు ఉన్నామని చెప్పి సార్కి వాళ్ళ ద్వారా తెలియడంతో మేము ఎక్కడో తిరుపతిలో ఉన్నా సరే అండి, నాది నేను ఉన్నానమ్మా, మీరు కంగారు పడకమ్మా, టెన్షన్ పడకమ్మా అని చెప్పండి. అమరావతి రప్పించి మాకు లెటర్, ఎల్ఓసి లెటర్ ఇప్పించండి. తర్వాత పాపకి ఆర్థిక సహాయం కూడా అప్పుడు కూడా చేశారండి పాప కోసం అండి. నువ్వు ఆయన అంత ఆ స్థాయిలో ఉండి నాలాంటి వాళ్ళతో ఫోన్లో మాట్లాడితే చాలా ఎక్కువ అండి. కానీ ఆ రోజు నాతో మాట్లాడి నువ్వు భయపడకమ్మా, ధైర్యపడకమ్మా, ఏం కంగారు పడకు, పాప క్షేమంగా బయటకు వస్తుంది అన్నారండి. అలాగే ఐసీయూ నుంచి పాప 6 నెలలు కంప్లీట్గా అడ్మిషన్లో ఉందండి. మార్చి 18వ తారీఖు నుంచి ఆగస్టు 14వ తారీఖు వరకు కంప్లీట్గా అడ్మిషన్లో ఉందండి. ఆగస్టు 14న జంగారెడ్డిగూడెం తిరిగి తీసుకొచ్చాను మళ్ళీ మా పాపనండి. అప్పుడు ఆయన చెప్పిన మాటకి అలాగే భగవంతుడు సర్వీసులో ఉన్నాడు, నువ్వు కంగారు పడకని చెప్పారండి. అలాగే ఆ 3 లక్షల రూపాయల సహాయం అక్కడ నాకు అందిందండి. సారు ఒక 50,000 రూపాయల సహాయం చేశారండి. 3 లక్షల రూపాయలు లెటర్ ఇచ్చారండి. మళ్ళీ అంతటితో ఆగకుండా సార్ మళ్ళీ కూడా ఇప్పుడు కూడా సహాయం చేశారండి. ఇంకెప్పుడు మేము రుణపడిపోయి ఉంటాం సార్.